గత 4 సంవత్సరాలుగా బాహుబలి సినిమాతో బిజీగా ఉన్న ప్రభాస్ ఇప్పుడు ప్రేక్షకులకు ఒక తీపి కబురు చెప్పాడు. బాహుబలి పుణ్యమా అని తన సినిమా కెరియర్తో పాటు పెళ్లిని కూడా వాయిదా వేసుకున్నాడు డార్లింగ్. ప్రభాస్ని వీలైనన్ని ఎక్కువసార్లు తెరపై చూడాలనేది రెబెల్ స్టార్ అభిమానుల కోరిక. కానీ బాహుబలి సినిమా వలన ఆ కోరిక తీర్చలేకపోతున్నా అని తన ఫ్యాన్స్కి చాలాసార్లు సారీ చెప్పాడు బుజ్జిగాడు. ఇప్పుడు ప్రభాస్ అభిమానుల కోరికను తీర్చే పనిలో ఉన్నాడు. మరో 4 నెలల్లో బాహుబలి పని పూర్తి అవుతుంది. తర్వాత నుండి సంవత్సరానికి 2 సినిమాలతో ఫ్యాన్స్ ముందుకు వస్తానని రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ప్రభాస్ ఫ్యాన్స్కి ఇది ఎగిరి గంతేసే శుభవార్తే కదా మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.